హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నన్ను ఒక సిస్టర్ అయితే అక్క మీ డైలీ రొటీన్ వ్లాగ్ అయితే చేయండి అని అడిగారండి. ఒక ఐదారుగురు సిస్టర్స్ అయితే అడిగారు. అందుకనే మార్నింగ్ నేను లేచిన దగ్గర నుంచి షాప్కి వెళ్ళే వరకు నేను ఎంత పని చేస్తాననేది ఈ వీడియో అండి. అయితే పొద్దున్నే ఆరు గంటలకైతే లేస్తాను. ఎందుకంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలకి లేటుగానే లేస్తున్నాను. లేదంటే ఐదు ఐదున్నరకే లేస్తాను అనమాట. ఎందుకంటే షాప్కి వెళ్ళాలి, ఇంట్లో పని చేసుకోవాలి, రెండు టైం సరిపోదు కాబట్టి ఐదున్నర ఆరు గంటలకైతే కంపల్సరీగా లేస్తాను. లేస్తే లేవటమే వంటింట్లోకే వచ్చేస్తాను అనమాట. నైటే గిన్నెలన్నీ తోమి పండుకుంటానండి. అది పదిన్నర అయినా సరే పదకొండు అయినా సరే గిన్నెలు అయితే అస్సలు ఉంచేస్తే ఉంచేయను సింకులో. నైట్ నైటే తోమేస్తాను అనమాట, ఎంత టైం అయినా సరే. పొద్దున్నే లేచి వంటింట్లోకి అయితే ఇంకా టిఫిన్ కోసం చట్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నాను. పల్లీలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. ముందుగా పల్లీలు ఎందుకు వేయించుతున్నానంటే ఇవి చల్లారేలోపు ఇంకొక పని అవుతుందని మనకి ముందుగా ఇలా అయితే చేసుకుంటానండి. ఈ పని తర్వాత ఈ పని చేసుకోవాలని ముందే మైండ్లో ఫిక్స్ అయ్యి ఉంటుందన్నమాట నాకు. అలా ఒకదాని ఎమ్మటి ఒకటి పని అయితే కంపల్సరీగా మైండ్ ఇంకా ఎమ్మటెమ్మటి మైండ్లోకి వచ్చేస్తుంది అనమాట. ఈ పని తర్వాత ఇచ్చేయాలి, ఈ పని తర్వాత ఇచ్చేయాలని చెప్పేసి అలా అనుకుంటూ ముందు నైట్ నైటే ప్రిపరేషన్ అంతా చేసుకొని ఉంచుకుంటాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను అనమాట అన్ని పనులు. చూసారు కదా, పల్లీలు వేగిపోయాయి, ఇంకా పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. మిక్సీ జార్లో తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా పోపు పెట్టేస్తున్నాను. ఇంట్లో మా కోడలు ఉందండి, చిన్న కోడలు వచ్చిందనమాట హాలిడేస్కి. అయితే తను తాలింపు గింజలు తిందండి, అందుకని చెప్పేసి తాలింపులు అవి వేయలేదు. తర్వాత ఇడ్లీ అయితే ఇంకా వేసి ఉంచుతున్నాను. పిల్లలైతే లేవలేదు ఇంకా, నేను మా వారు మా కోసం ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట. ఇలా ఇడ్లీ ఇడ్లీ వేసేసి ఇంకా ఇడ్లీ స్టాండ్లో అయితే పెట్టేసి పొయ్యి మీద పెట్టేసుకుంటాను. పొద్దు పొద్దున్నే ఎంత పని ఉంటుందండి, చాలా పని ఉంటుంది. ఒక పక్క ఏమో తాలింపు అయిపోయింది, ఒక పక్క టీ కూడా అయిపోయింది. ఇందాక స్టార్టింగ్లో టీ పెట్టాను, ఆ టీ పెట్టడం చెప్పడం కూడా మర్చిపోయాను అనమాట. పక్కన పల్లీలు వేయించుకుంటూ టీ అయితే పెట్టేశాను. ఈ పల్లీలు వేగి టీ తాలింపు అయ్యేసరికి టీ అయితే అయిపోయింది, అది కూడా పక్కకు పెట్టేశాను. ఇంకా ఈ పల్లీలు చల్లారేలోపు బయటకు వచ్చి బయట అయితే ఊడుస్తాను అనమాట. ముందుగా పల్లీలు ఎందుకు వేయించాను అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఆ పల్లీలు చల్లారటం టైం పడుతుంది కాబట్టి, అందుకనే పల్లీలు వేయించి ఆడ పెట్టుకున్నాం అనుకోండి, అవి చల్లారేలోపు బయట ఊడ్చేసుకొని తూడ్చేసుకుంటాను అనమాట. చూడండి, ఇలా ఒకదానమ్మట ఒకటి మనం ముందుగానే అనుకొని ఇట్లా చేసుకుంటే పని అనేది అస్సలు టైం పట్టదండి, తొందర తొందరగా అయిపోతుంది అనమాట. ఒక పని చేసి కూర్చుందాం అని అస్సలు అనుకోను నేను, ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, ఇల్లు ఊడ్చి తుడుచుకునేలోపు ఈ పల్లీలు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని పొట్టు తీసి ఇంకా మిక్సీ పట్టేసుకోవటమే. ఇంకా చూడండి, మళ్ళీ బండలు తూడ్చి అవి ఆరేలోపు ఈ పల్లీలు పొట్టు తీసుకొని మిక్సీ చేసుకున్నాం అనుకోండి, మనం తర్వాత మళ్ళీ ముగ్గేసుకోవచ్చు అనమాట. అట్లా ఒకదాని ఒకటి. చూసారు కదా, పల్లీలు అయితే ఇప్పుడు మిక్సీ పడుతున్నాను పల్లీ చట్నీ. ఇంకా తాలింపు వేసాం కదా ఇందాక, ఈ తాలింపులో ఈ పల్లీ చట్నీని అయితే కలిపేసుకుంటాను. మా కోడలు అయితే ఆవాలు తిందండి, అందుకనే తాలింపు గింజలు అయితే వేయలేదు నేను. చట్నీ అయితే పక్కకు పెట్టేసుకున్నాను తాలింపు కలిపేసి. ఇప్పుడు మా వారైతే ఇంకా బ్రష్ చేస్తున్నారు, నేను ఇడ్లీ పొయ్యి మీద వేసి ముగ్గు వేస్తున్నాను ఇంటి ముందుల. చూసారు కదా, ఇడ్లీ అయిపోయింది, ఒక పక్క టీ అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి ఇలా ముగ్గు వేస్తున్నాను. చూసారు కదా, ఇంటి ముందు ఇలా ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటానన్నమాట ప్రతిరోజు. ముగ్గు వేసేసి ఇడ్లీ అయ్యేలోపు నేను కూడా మొహం కడుక్కొని అయితే వచ్చానన్నమాట. నేను మా వారు ఒక్కసారే టిఫిన్ చేస్తాము డైలీ. ఇంకా పిల్లలు లేసాక వాళ్ళకి తర్వాత నెక్స్ట్ వాయి వేస్తానన్నమాట ఇడ్లీ. మా ఇద్దరి కోసం అయితే ఇడ్లీ వేశాను. ఇడ్లీ కూడా అయిపోయాయి మేము బ్రష్ చేసే లోపల. చూసారు కదా, వేడి వేడి ఇడ్లీ. పొద్దు పొద్దున్నే ఆరు గంటలకు లేస్తాను కదండి, ఏడు గంటలకల్లా మా టిఫిన్ అయిపోతుంది. ఎందుకంటే మా ఆయన ఏడు గంటలకల్లా షాప్కి అయితే వెళ్ళిపోతారు, ఏడు బావుకల్లా. మా ఆయనకైతే పెట్టించాను అనమాట ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ. ఏదైనా సరే, ఏ టిఫిన్ అయినా సరే అప్పటికప్పుడు ఎవరిది వాళ్ళకి వేసిస్తానమాట నేను. తనకు పెట్టేసి నేను కూడా తింటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి ఏడవుతుంది. ఆరు గంటలకు లేచినా సరే ఏడింటికల్లా టిఫిన్ అయితే కంపల్సరీగా అయిపోవాల్సిందే, లేదంటే ఏడున్నర, అంతకు మించి టైం అయితే ఎక్కువ తీసుకోమండి మేము. కంపల్సరీగా ఏడు ఏడున్నరకి టిఫిన్ అయితే అయిపోవాల్సిందే. తర్వాత టీ మా వారికి పెట్టేసి నేను కూడా టీ అయితే తాగుతున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా పక్కనే బియ్యం అయితే కడిగి ఉంచుకున్నానండి ముందుగానే. ఇడ్లీ పొయ్యి మీద వేసేలోపు బియ్యం కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. అయితే పిల్లలకి నెక్స్ట్ వాయి వేసి ఉంచాను పొయ్యి మీద, అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడు టిఫిన్ చేసిన అంట్లయితే తోమేసేయాలి అవి. వీళ్ళు అన్నం ఉడికేలోపు పిల్లలైతే ఇంకా లేవలేదండి, పక్కనైతే పెట్టేశాను ఇడ్లీ వేసేసి. అన్నం ఉడికేలోపు కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దొండకాయలు ఇలాంటివి అయితే నైటే కట్ చేసి ఉంచుకుంటానండి, ఆలుగడ్డలు కాబట్టి నైట్ కట్ చేయకూడదు కదా, ఇంకా చేయలేదన్నమాట. దొండకాయలు అయితే చాలా టైం పడుతుంది కాబట్టి నైటే కట్ చేసి ఉంచుకుంటాను. గోంగూర కానివ్వండి, గోకరకాయలు కానివ్వండి, ఇలాంటివి ఏవైనా సరే పని తొందర కావడానికి మనకి ముందుగానే ఆలోచన అనేది ఉంటే చేసుకోవచ్చు అనమాట. అయితే ఆలుగడ్డల్ని ఇలా నీళ్ళల్లో వేసుకోవటం వల్ల కలర్ అనేది అస్సలు చేంజ్ కావు చూడండి, లేదంటే నలుపు వచ్చేస్తుంది. మా పిల్లలు ఆలుగడ్డ ఫ్రై చేసేసి పచ్చి పులుసు చేయమన్నారండి, అందుకోసమే పచ్చి పులుసు అయితే చేస్తున్నాను. పిల్లలు అయితే లేచారు, స్టవ్ మీద ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట వాళ్ళకి.
ఇంకా చూశారు కదా, అన్నం అయితే ఒక పక్క అయిపోయింది. కూర తాలింపు కూడా వేశాను, ఆలుగడ్డ ఫ్రై. పక్కనైతే పచ్చి పులుసు చేసుకున్నానండి. ఒకదానెమ్మటి ఒకటి చేసుకుంటూ పోతుంటే అసలు ఉదయం పూట ఆరు గంటలకు లేస్తాను కదా, కంటిన్యూగా ఎనిమిదిన్నర వరకు వంటింట్లోనే పని, అసలు ఎక్కడ కూడా కూర్చునేదే లేదండి. ఆ టీ తాగేటప్పుడు, ఆ టిఫిన్ చేసేటప్పుడు తప్ప. అలా చేసుకుంటేనే పని అనేది తొందరగా అవుతుంది. లేదంటే టిఫిన్ చేసినప్పుడు ఒక పావు గంట, టీ తాగినప్పుడు ఒక పావు గంట అలా కూర్చుంటే నాకు అసలు పని అవ్వదండి. తర్వాత అన్నం కూర పక్కకు పెట్టేసి, ఉడికాయి కదా, ఇవి అయితే పక్కకు పెట్టేసాను అనమాట. ఒక గిన్నెలోకి తోడేసి పక్కకు పెట్టేసి ఇలా ఇల్లులన్నీ కూడా ఊడ్చుకొని వస్తానన్నమాట. తర్వాత తుడుస్తానండి. గదులన్నీ తుడుచుకొని వచ్చిన తర్వాత ఇలా అవి బండలు ఆరేలోపు అంట్లు తోముతాను. అంట్లు తోమిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే షాప్కి అయితే వెళ్తానన్నమాట. చూసారు కదా ఎంత పని ఉంటుందో అండి ఇంట్లో. నేననే కాదండి, ఇంట్లో ఉండే ప్రతి ఆడవాళ్ళకి ఎవరికైనా సరే ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, వాళ్ళు కూడా ఇలాగే చేసుకొని వెళ్తారు కదా. ఎవరైనా ఎవరినైనా ఇంట్లో ఉంటురని తక్కువ అంచనా అయితే వేయొద్దండి. చాలా చాలా పని చేస్తారనమాట ఆడవాళ్ళు. చూడండి, ఈరోజు ఇడ్లీ చేశాను కాబట్టి ఇన్న గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి షాప్కి అయితే వెళ్తున్నాను. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నా మార్నింగ్ వ్లాగ్ అండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching. Bye bye.